Welcome to the Crime Counter News India channel. Bhadradri Kothagudem జిల్లా CCNI reporter Mudrakola Kishore. Kothagudem Botagutta దగ్గర నేడు 41 రోజుల ఉపవాస దీక్షలు చేసిన ముస్లిం సోదరులు రంజాన్ సందర్భంగా చివరి నమాజ్ కి హాజరై ఒక పొద్దులు విడిచి అందరినీ ఆలింగనం చేసుకున్నారు. ఆ 41 రోజులు ఉపవాస దీక్షలు అలాగే ఆ అల్లా అందరినీ చల్లగా చూడాలని మత పెద్దలు అలాగే ముస్లిం చిన్న పెద్దలు మోహన్ షాపులు ప్రతి ఒక్కరూ అల్లాకు ప్రార్థించారు. ఈ సందర్భంగా మత పెద్దలు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క హిందూ ముస్లిం బాయ్ బాయ్ అందరూ చల్లగా అల్లా ఎప్పుడు కాపాడాలని ఈ సందర్భంగా మత పెద్దలు అందరూ దీనికి లక్షల మందిగా ముస్లిం సోదరులు హాజరయ్యారు.
الله أكبر. الله أكبر. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين. إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. وله الجوار المنشآت في البحر كالأعلام فبأي آلاء ربكما تكذبان؟ كل من عليها فان ويبقى.
నేడు రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులు 41 రోజులు ఉపవాస దీక్షలు చేసి అలాగే ఈ రోజున రంజాన్ పండుగ చేసుకుంటున్నారు. బోడగుట్ట దగ్గర ముస్లిం మత పెద్దలందరూ కలిసి నేడు చివరి ప్రార్థన చేసుకొని అలాగే అల్లాని ప్రార్థించి వాళ్ళందరూ ఆలింగం చేసుకొని తెలంగాణ ఉన్న ప్రతి ఒక్క ముస్లిం బై బై అనుకుంటూ తెలంగాణ ఉన్న అందరం బాయ్ బాయ్ అనుకుంటూ వారి యొక్క ఆలింగనం చేసుకొని అలాగే ఈ రోజున శుభాకాంక్షలు తెలిపారు. దీనికి లక్షలాది మందిగా ముస్లిం సోదరులు హాజరయ్యారు. దీనికి అలాగే ఈ రోజున మహా పండుగగా ముస్లిం సోదరులందరూ తెలంగాణలో అందరం అంతా బాయ్ బాయ్ అని చెప్పేసి ఈ సందర్భంగా ముస్లిం పెద్దలు అలాగే చిన్న పెద్ద అందరూ కలిసి ఆలింగం చేసుకొని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అల్లాని ప్రార్థించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా CN9 news జిల్లా స్టాఫర్ ముద్రకొల్ల కిషోర్.